మీరంతా రాక్షసుడిని చూశారు, కానీ ఆ రాక్షసుడి కళ్ళలో బాధను, ఒంటరితనాన్ని ఎప్పుడైనా చూశారా? ఒక సైంటిస్ట్ తన అహంకారం కోసం ప్రాణం పోస్తే, ఆ ప్రాణం తిరిగి తన సృష్టికర్తనే వెంటాడితే, ఆ కథే ఫ్రాంకెన్స్టైన్. ఈ సినిమా కేవలం హర్రర్ కాదు, హృదయాన్ని కదిలించే విషాద గాథ. అక్టోబర్ 15న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో రిలీజ్ అయ్యి నవంబర్ 7 నుండి ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో తెలుగులో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా కథ విషయానికి వస్తే, ఈ కథ అంతా 19వ శతాబ్దపు స్విట్జర్లాండ్లోని జెనీవాలో మొదలవుతుంది. విక్టర్ ఫ్రాంకెన్స్టైన్ అనే యువకుడు అత్యంత తెలివైన శాస్త్రవేత్త ఉంటాడు. అతనికి మరణం అంటే భయం. ఆ మరణాన్ని జయించి ప్రాణాన్ని సృష్టించాలనే అపరిమితమైన కోరిక, అహంకారం ఉంటుంది. తన అహంకారంతో విక్టర్ తన కుటుంబం, స్నేహితురాలు ఎలిజబెత్ను కూడా నిర్లక్ష్యం చేస్తాడు. ప్రాణాన్ని పోసే రహస్యాన్ని కనిపెట్టడానికి విక్టర్ సమాధుల్లోని, వధశాలలోని శరీర భాగాలు సేకరించి వాటిని తన ప్రయోగశాలలో ఒక మనిషి రూపంలోకి తెస్తాడు. అర్ధరాత్రి ఉరుములు మెరుపుల మధ్య ఒక భయంకరమైన శక్తిని ఉపయోగించి ఆ రూపానికి ప్రాణం పోస్తాడు. ఆ ప్రాణం కళ్ళు తెరుస్తుంది. కానీ విక్టర్ ఊహించిన అందమైన పరిపూర్ణమైన సృష్టి కాదు, అది the creature. వక్రీకృతమైన రూపంతో, వింత కళ్ళతో భయంకరంగా ఉంటాడు. ఆ క్షణంలో విక్టర్ ఆనందం భయంగా మారుతుంది. తను చేసిన సృష్టిని తనే అసహించుకుంటాడు. విక్టర్ ఆ క్రియేచర్ని చంపాలని ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నంలో విక్టర్ తన ఒక కాలును పోగొట్టుకుంటాడు. ఆ క్రియేచర్ అక్కడి నుండి తప్పించుకొని ఒంటరిగా ప్రపంచంలో ప్రవేశిస్తాడు. అతనికి మాట్లాడడం తెలియదు, లోకం గురించి తెలియదు. ఆ క్రియేచరు అడవుల్లోని పొలాల్లోని తిరుగుతూ మనుషుల జీవన విధానాన్ని దూరం నుంచే గమనిస్తాడు. అతను ఒక పేద కుటుంబానికి దూరంగా ఉంటూ వారికి తెలియకుండా సాయం చేస్తూ వారి నుంచి భాషను, మానవత్వాన్ని నేర్చుకుంటాడు. కానీ ఆ కుటుంబం ఒకరోజు అతన్ని చూసి భయపడి రాక్షసుడు అనుకొని తరిమేస్తుంది. ఈ ప్రపంచంలో తనకు చోటు లేదని, అందరూ తనను ద్వేషిస్తున్నారని ఆ క్రియేచర్ అర్థం చేసుకుంటాడు. ప్రేమ దొరకని ఆ చోటు అతని హృదయం క్రమంగా పగతో నిండిపోతుంది. తనను సృష్టించి ఆ తర్వాత వదిలేసినందుకు విక్టర్ ఫ్రాంకెన్స్టైన్ మీద ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకుంటాడు. తన సృష్టికర్తను వెతుకుపట్టుకున్న క్రియేచర్ విక్టర్ ముందు ఒక డిమాండ్ ఉంచుతాడు. నాకు ఒక తోడు కావాలి, నన్ను ప్రేమించే నాలాంటి మరో సృష్టిని నువ్వు నాకు సృష్టించాలని. విక్టర్ మొదట అంగీకరించిన ఆ తర్వాత ఇలాంటి భయంకరమైన రాక్షసులు ఇద్దరు లోకంలో తిరిగితే కలిగే వినాశనాన్ని ఊహించి ఆ పనిని మధ్యలోనే ఆపేస్తాడు. దీంతో ఆగ్రహించిన రాక్షసుడు విక్టర్ కుటుంబాన్ని నాశనం చేయడం మొదలు పెడతాడు. విక్టర్ తమ్ముడు విలియం హత్య, స్నేహితుడు హెన్రీ క్లార్వాల్ హత్య, చివరికి విక్టర్ పెళ్లి చేసుకున్న ఎలిజబెత్ను కూడా చంపడం, ఇలా ప్రతి అడుగులో విక్టర్ జీవితాన్ని విషాదంలో నింపుతాడు.
తన ప్రియమైన వారందరినీ కోల్పోయిన విక్టర్ తన జీవితాన్ని నాశనం చేసిన రాక్షసుడిపై పగ తీర్చుకోవడానికి తన చివరి శ్వాస వరకు అతన్ని వెంటాడాలని నిర్ణయించుకుంటారు. వారిద్దరి మధ్య పరుగు ఆర్కిటిక్ మంచు ప్రాంతానికి చేరుకుంటుంది. కథ ప్రారంభంలో చూపించినట్టు అప్పటికే బలహీనపడిన విక్టర్ ఒక నౌకా కెప్టెన్కు తన విషాదగాథని చెప్పి చనిపోతాడు. విక్టర్ చనిపోయిన తర్వాత ఆ రాక్షసుడు అతను చూసి పడే వేదన ఈ సినిమా యొక్క అత్యంత ఎమోషనల్ పాయింట్. సృష్టికర్త చనిపోయిన తర్వాత తను అసలు ఎవరిపై పగ తీర్చుకోవాలి, తన ఒంటరితనం ఎప్పటికీ తీరదా అనే ప్రశ్నతో ఆ రాక్షసుడు చివరికి మంచు చీకటిలోకి అదృశ్యమవుతాడు. దర్శకత్వం మరియు నటీనటుల ప్రదర్శన. Guillermo del Toro అంటేనే మానిస్టర్ ప్రాణం పోసే దర్శకుడు. ఆయన Pan's Labyrinth, The Shape of Water చూస్తే ఈ విషయం అర్థమవుతుంది. ఇప్పుడు Mary Shelley క్లాసిక్ నవల ఆధారంగా తీసుకొని ఆ గోతిక్ డ్రామాను ఏమాత్రం చెక్కు చెదరకుండా మన ముందుకు తీసుకొచ్చాడు. ఈ సినిమాలో విక్టర్ ఫ్రాంకెన్స్టీన్ పాత్రలో Oscar Isaac నటించారు. ఆయన అహంకారంతో, విషాదంతో నిండిన సైంటిస్టుగా అద్భుతంగా జీవించారు. కానీ సినిమాకు ప్రాణం పోసింది మాత్రం the creature పాత్ర చేసిన Jacob Elordi. ఆ రాక్షసుడి రూపం, అమాయకత్వం, ప్రపంచం తనని అంగీకరించకపోవడం చూసి ఆయన పడే వేదన, ఇది ఆయన కెరీర్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ అని చెప్పొచ్చు. మియాగో కూడా ఒక కీలక పాత్రలో ఆకట్టుకుంటుంది. ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్. ఈ సినిమా కేవలం హర్రర్ కాదు, ఇది మానవత్వం గురించి సినిమా. డెల్ టోరో రాక్షసుని కేవలం మానుషుడిగా కాకుండా ప్రాణం పోసుకున్న ఒక పసిబిడ్డలా చూపించారు. సృష్టికర్త వదిలేసినప్పుడు, ప్రపంచం తిరస్కరించినప్పుడు ఆ రాక్షసుడు పడే వేదన మన గుండెలు తాకుతుంది. Visual treat. Cinema visuals అద్భుతం. చీకటితో గోతిక్ స్టైల్ కూడిన సెట్టింగ్స్, కాస్ట్యూమ్స్, సినిమాటోగ్రఫీ ఒక పెయింటింగ్లా అనిపిస్తాయి. ముఖ్యంగా రాక్షసుడి ప్రాణం పోసే దృశ్యం చాలా ఒరిజినల్గా, కళ్ళ కట్టినట్లుగా ఉంటుంది. Actor performance. Oscar Isaac, Jacob Elordi మధ్య ఉండే క్రియేటర్ విస్ క్రియేషన్ సంఘర్షణ సినిమాకు ప్రధాన బలం. ఈ సినిమాకు మైనస్ పాయింట్స్. రన్నింగ్ టైం దాదాపు 2 గంటల 30 నిమిషాలు ఉంది. డెల్టోరో ప్రతి విషయాన్ని చాలా నెమ్మదిగా, వివరంగా చూపించాలని ప్రయత్నించారు. కొన్ని చోట్ల ఆ ఫేసింగ్ కొద్దిగా నెమ్మదించింది అనిపిస్తుంది. అయితే అది సినిమాలో మూడ్ కోసం, కథలను భావోద్వేగాలు పండించడం కోసమే తప్ప అనవసరం అనిపించదు. చివరిగా ఫ్రాంకెన్స్టీన్ సినిమా గుండెలేని రాక్షసుడి గురించి కాదు, గుండె ఉన్న మనిషి రాక్షసుడిగా మారే కథ గురించి చెబుతుంది. ఇది కేవలం భయపెట్టే సినిమా కాదు, ఆలోచింపజేసే కళాఖండం. ఒకవేళ మీరు Guillermo del Toro స్టైల్ని, గోతిక్ డ్రామాని ఇష్టపడితే ఖచ్చితంగా ఈ సినిమాను చూడండి. మరి ఈ సినిమా గురించి మీరేమనుకుంటున్నారు? రాక్షసుని చూసి భయపడతారా, జాలిపడతారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తెలుగు రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.